బిడ్డ, బిడ్డ బాలకు, చూడు బిడ్డ, చాలా తక్లీఫ్ ఉంది, చాలా తక్లీఫ్ ఉంది బిడ్డ బాలకు. చెప్తా ఇనుండి. అల్లం తెచ్చినావా, బెల్లము తెచ్చినావా, పాడు గోడల్లా పండుకోనొచ్చినావా?
పాడుగోడల్లా పండుకొచ్చినావా అడుగుతున్నాడు స్వామి. పాడుగోడల్లా పండుకొచ్చినావా అడుగుతున్నాడు స్వామి.
లేదు స్వామి.
బిడ్డ, నీవైనా చూడప్పో, ఊరంతా తిరుగుతావు, సందు సందు తిరుగుతావు, వడవాడ తిరుగుతావు, యాడ అమ్మాయిలుంటే ఆడికి ఎరుకుక్కలేక పోతావు చూడు బిడ్డ.
నిజమేనా? పోతావు అమ్మాయిల దగ్గరికి?
పోను స్వామి.
ఏమనంటే డైరెక్ట్ చెప్పు స్వామికి, ఏమనంటే డైరెక్ట్ చెప్పు స్వామికి.
లేదు స్వామి, పోను.
గల్లి గల్లి తిరుగుతావు, సెట్టు సెట్టు తిరుగుతావు, మందు మందు కావాలంటావు, యాడ చుక్క కనిపిస్తే ఆడికి సొల్లు గార్చుకుంటా ఉరుకుతావు బిడ్డ.
లేదు స్వామి.
లేదా?
లేదు స్వామి.
మరి ఎట్లా చెయ్యాలే? నీకు తకిలీపు శానా ఉంది, ఏమి చేతాము నరుడా?
నీకు శని ఎంత పడ్డాను రా నీకు శని?
మీరే చేయండి స్వామి, శని తొలగించండి.
చూడు బాలక, నీకు మొన్న ఆడు శ్రీకాంత్ గాడు మందు తాగుతుంటే వాడు మన దగ్గర పోయినవు బిడ్డ, వాడు మందు పోయలేడని నీ మనసు అదిరింది బిడ్డ, బెదిరినావు బిడ్డ. అందుకే అప్పటి నుంచి నీకు తక్లీఫ్ అవుతుంది. అవునా కాదా? అవును.
అవును స్వామి, అవును స్వామి.
నిజమా బిడ్డ?
నిజం స్వామి.
అయితే ఇప్పుడు ఆ బాలక నీకు మందు పోయనందుకు ఇప్పుడు ఆడు ప్రతిరోజు నీకు మందు పోసేటట్లా, నువ్వు లేనిది వాడు మందు తాగేటట్లా చెయ్యాలంటావు, అంతే కదా బిడ్డ?
అంతే స్వామి.
నువ్వు మందు గుర్తుకొస్తే ఈ బాలక గుర్తుకు రావాలి, అదే చేయలే కదా బిడ్డ?
అదే స్వామి.
అయితే బిడ్డ, దీనికి నేను ఒకటి చెప్తా ఇను. శ్రీకాంత్ గాడు తాగి పాడేసిన గిలాస, వాడు తిని పాడేసిన స్టప్పు కవరు, వాడు తాగి పాడేసిన మందు సీసా, మూడు తీసుకొని ఐదు నిమ్మకాయలు, పసుపు కుంకుమ, ఐదు అగరబత్తులు తీసుకొని రాత్రి 12:30కు నా దగ్గర రా బిడ్డ, వానికి కట్బం చేద్దాం.
వస్తా స్వామి.
తప్పక మాట మరవకు బిడ్డ.
సరే స్వామి.
మాట మర్చినానుకో స్వామి, స్వామి మాట విను. ఇది తీసుకుని ఎప్పుడు వస్తావు?
సరే బిడ్డ, నీకు నేను మాటిస్తున్నా, ప్రతిరోజు వాడు మందు తీసుకున్నప్పుడు నీవు గుర్తుకు రావాలి. నీవు లేనిది వాని నోట్లకు మందు కూడా పోదు బిడ్డ. నేను అట్లా చేస్తా.
మళ్ళా ఆదివారం వరకు.
మళ్ళా ఆదివారం వరకు నీకు, నీవు కూసుంటే నీవే గుర్తుకు రావాలి, లేస్తే నీవే గుర్తుకు రావాలి, పండుకుంటే నీవే గుర్తుకు రావాలి.
అమ్మాయిలు నీ ఎంబడి పడాలి గల్లీ ఒకటి, అట్లా కూడా చేస్తాడు.
చూడు బిడ్డ, ఇక చాలు, నీది మొక్కుబడి అయిపోయింది. ఇంకేమన్నా ఉంటే మళ్ళా ఆదివారం రా. దానికి
అవి తీసుకున్నా, చెప్పినాయి గుర్తున్నాయి కదా స్వామి, చెప్పినాయి.
అవి తీసుకొని రా. ఇంకెవరికైనా బాలక, ఇంకెవరికైనా తక్లీఫ్ ఉంటే రాండి.
వస్తున్నాం, వస్తాం. నెక్స్ట్ స్వామి కదా, గుర్తున్నాయా?
గుర్తున్నాయి స్వామి.
Next token.
Next token.
వెళ్ళండి బిడ్డ.
టోకెన్ అంట.
ఏ, వెళ్ళ, కూర్చో, మరి.
బిడ్డ.